నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
Sir, Akhanda two twelfth release అని అనుకున్నాము. మరి ఆ ట్వెల్త్ అండ్ నైన్త్ లెవెన్త్ కి సంబంధించి ఆల్మోస్ట్ ఇంకా ఒక సిక్స్టీన్ are fifteen చిన్న మూవీస్ కూడా ఉన్నాయి.
యా
ఆ క్లియరెన్స్ వస్తుందా లేదా అనేది మళ్ళీ ఒక డౌట్ క్రియేట్ అవుతుంది. అండ్ బయర్స్ కూడాను అమౌంట్స్ క్లియర్ చేయాలి మాకు కూడా అన్నట్టుగా వాళ్ళు అడ్డం పెడుతున్నారు అనేది ఒకటి వార్త వినిపిస్తుంది. సో ఎవ్రీడే ఇది చాలా సస్పెన్స్ థ్రిల్లర్ లాగా అయిపోతుంది. సో మీరేమంటారు సార్? అంటే ఒక- వచ్చే ఛాన్స్ ఉంది అంటారా లేదా బ్రేక్ పడుతుందా?
యా అఖండ రిలీజ్ పదకొండు నైట్ నైన్ ఓ క్లాక్కి ప్రీమియర్ షోలు వేస్తాము, పన్నెండుకి రెగ్యులర్ రిలీజ్ ఉంటుంది అనేది ఫోర్టీన్ రీల్స్ ప్లస్ వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేశారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే మనకి ఇప్పుడు ఇండస్ట్రీలో ఇంకొక వార్త వైరల్ అవుతున్నది ఏమంటే మళ్ళీ బ్రేక్ పడే అవకాశం ఉంది.
అవును
ఎందుకంటే ఇక్కడ ఫైనాన్షియర్స్ ఇప్పుడు దీని ఈ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ వాళ్ళకి రెండు రకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి.
అవును.
ఒకటేమో ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఈరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు చెన్నై మద్రాస్ హైకోర్టులో కేసు వేశారు.
ఉమ్, ఉమ్,
సో దానివల్ల మద్రాస్ హైకోర్టు ఈ సినిమానే ఆపేసింది. ఎందుకంటే వీళ్ళు గతంలో పదేళ్ళ నుంచి లావాదేవీలు ఈరోస్తో వీళ్ళకు ఉన్నాయి.
నడుస్తుంది.
ఆ నేపథ్యంలో ఇరవై ఎనిమిది కోట్లు బాకీ పడున్నారు.
ఉమ్,
ప్లస్ ఫోర్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వేసుకుంటే మొత్తంగా యాభై రెండు కోట్లు ఈరోస్కి ఫోర్టీన్ ప్లస్ వాళ్ళు ఇవ్వాలి, ఫోర్టీన్ రీల్స్ ప్లస్ వాళ్ళు.
ఉమ్,
కాకపోతే వీళ్ళు ఏం చేశారు, బ్యానర్ పేరు మార్చి మేము తీసుకుంది ఆ బ్యానర్ కదా, ఈ బ్యానర్ చెల్లదని ఏదో వాదించారు. కానీ కోర్టు కన్విన్స్ కావాలి కాలేదు.
వర్కౌట్ అవ్వలేదు.
బెంచి ద్విసభ్య ధర్మాసనం ఆ బెంచి ఒప్పుకోలేదు.
ఉమ్,
దాంతో పెండింగ్ పడిపోయింది. ఇప్పుడు ఏం జరిగిందంటే లోకేష్ మిగతా పొలిటికల్గా బాలకృష్ణ రంగంలో దిగి దాన్ని డీల్ చేసుకున్నారు. కోర్టు బయట అది పరిష్కారం అయిపోయింది. కోర్టుకు పెట్టారు, కోర్టు కూడా క్లియరెన్స్ ఇచ్చింది.
ఉమ్,
సో క్లియరెన్స్ ఇచ్చింది కదా అని చెప్పి వీళ్ళు డేట్ అనౌన్స్ చేశారు మళ్ళీ ఎప్పుడు ట్వెల్త్కి. యాక్చువల్గా ట్వెల్త్ డేట్ ముందు నుంచి కూడా చెప్తున్నారు ట్వెల్త్ ఉండొచ్చు ఉండొచ్చు అని.
ఉమ్,
ట్వెల్త్కి అనౌన్స్ చేశారు. ఎందుకంటే మళ్ళీ ఆ నెక్స్ట్ వీక్ అవతార్ వస్తుంది, Ash and fire Avatar cinema nineteenth ఉంది.
ఉమ్, ఉమ్,
సో అది పెద్ద కాంపిటీషన్. ఆల్రెడీ ఇప్పుడు దురంధర్ కూడా కాంపిటీషన్ వీళ్ళకి, ఎందుకంటే అది పెద్ద హిట్ అయిపోయింది, దురంధర్ బ్రహ్మాండం కలెక్షన్స్ ఉన్నాయి.
అవునవును. అవును.
అట్లాగే ధనుష్ హిందీ సినిమా కూడా బాగా ఆడుతుంది.
అవును.
దాని వల్ల కూడా కొన్ని థియేటర్లు అయితే బ్లాక్ అవుతాయి.
ఉమ్,
ఇంతకుముందు ఏంటంటే ఐదో తేదీ రెండు వేల థియేటర్లు వీళ్ళు అనుకున్నారు నేషనల్ వైడ్, కానీ ఇప్పుడు తగ్గిపోతాయి.
ఉమ్.
ఎందుకంటే నార్త్లో అయితే అసలు థియేటర్లు ఇప్పుడు దీనికి ఇచ్చే పరిస్థితి లేదని కూడా చెప్తున్నారు.
ఆ, వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ ఉండదు అసలు.
కాంప్రమైజ్, దురంధర్ బాగుంది, ధనుష్ సినిమా బాగుంది కాబట్టి ఇచ్చే ఛాన్స్ లేదు.
ఉమ్,
సో ఆ రకంగా థియేటర్ల సంఖ్య తగ్గిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఫైనాన్సర్లు ఇక్కడ కూడా కొంతమంది లోకల్ ఫైనాన్సర్లు కూడా వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
ఉమ్,
ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు ఏంటంటే గతంలో అనేక సినిమాలు ఫ్లాప్ సినిమాలు, ముఖ్యంగా మహేష్ బాబుది వరుసగా వాళ్ళ ఫ్లాప్, ఆగడు కానీ వన్ నేను ఒక్కడే కానీ ఇవన్నీ, దానివల్ల వాళ్ళు అప్పుల్లో ఉన్నారు.
అవును. ఉమ్,
మామూలుగా అప్పుల్లో ఉండేవాళ్ళే అదేదో అంటారు కదా, పోయిన చోట వెతుక్కోవాలని, అలాగా ఇక్కడే సినిమా తీసి మళ్ళీ డబ్బులు సంపాదించాలని ప్రొడ్యూసర్లు ట్రై చేస్తుంటారు.
అవును. ఉమ్,
అందుకని ప్రొడ్యూసర్లు ఏం చేస్తారంటే కాంబినేషన్ సెట్ చేస్తారు. ఒక పెద్ద hero, director, hit director ఇద్దరు కాంబినేషన్ సెట్ చేయడమే ప్రొడ్యూసర్ ప్రధాన పని.
ఉమ్, ఉమ్,
అది కానీ చేయగలిగితే డబ్బులు వస్తాయి వాళ్ళకి.
ఉమ్,
అలాగా ఇప్పుడు ఈ సినిమా సెట్ చేసి ఈ సినిమా ద్వారా వచ్చిన లాభాల్లో కొంత పాత అప్పులు తీర్చి మళ్ళీ నెక్స్ట్ సినిమా చేయాలి.
ఉమ్,
ఇట్లా అయితే కానీ ఒక నాలుగైదు సినిమాలు చేస్తే కానీ వాళ్ళ పాత అప్పులు క్లియర్గా, అది వాళ్ళకున్న సిచ్యువేషను.
ఉమ్,
సో ఈ సినిమాకైతే వాళ్ళకి ప్రాఫిట్ వచ్చింది. కొంతమంది ప్రొడ్యూసర్లు డిస్ట్రిబ్యూటర్లు చెప్తున్నది ఏమంటే వంద కోట్ల వరకు ప్రాఫిట్ వచ్చింది ఈ సినిమాలో అని, టేబుల్ ప్రాఫిట్ అంటారు.
ఉమ్,
అంటే హిట్ ఫ్లాప్కి సంబంధం లేకుండా ముందుగానే వాళ్ళకి ప్రాఫిట్ వచ్చేసింది. ఎందుకంటే pre release business, theatrical business ఒక నూట నలభై ఐదు కోట్లు, ఓటీటీ శాటిలైట్ కలుపుకుంటే ఒక వంద కోట్ల పైన అయింది.
ఉమ్,
సో పైగా వీళ్ళు ఇంకా బాలకృష్ణ ఒక పది కోట్లు ఇవ్వాలి, ఆయన బోయపాటికి మూడు కోట్లు ఇవ్వాలి, ఇలాగ కొంత ఎగ్గొట్టారు కాబట్టి ఇవన్నీ కలుపుకుంటే వాళ్ళకి ఒక వంద కోట్లు మిగుల్లోనే ఉన్నారు.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు వంద కోట్లు అనేది లిక్విడ్గా వచ్చిందా లేదా అనేది ఇంకా తెలియదు మనకి.
ఉమ్,
చాలాసార్లు వంద కోట్లు అంటారు కానీ అవన్నీ రావాలి కదా. కొన్ని నేను ఆ మధ్య సురేష్ ప్రొడక్షన్ వాళ్ళ ఆఫీస్కి పోతే వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు అందరికీ, రావాల్సిన బాకీలు మూడేళ్ళుగా నాలుగేళ్ళుగా రావట్లేదు.
అవును. <chuckles> అవునవును. పేరుకి చెప్పేస్తారు కానీ వాళ్ళకి వచ్చేది ట్వంటీ పర్సెంట్ మిగిలిన
అందరికి ఫోన్ అందరికి ఫోన్ చేసి అడుక్కుంటా ఉన్నారు. ప్రొడ్యూసర్ల ప్రాబ్లమ్స్ ప్రొడ్యూసర్లకు ఉంటాయి ఆ తలనొప్పులు.
ఉంటాయి.
ఈ మొత్తం ఇండస్ట్రీలో బాగుపడేది ఎవరంటే మెయిన్ పెద్ద హీరోలండి, మిగతా అందరికి కష్టాలే ఉంటాయి.
అవును. ఉమ్,
అలాగా ఇప్పుడు ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు వచ్చి కూర్చున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు హీరోస్ సెటిల్ చేసి మాది సెటిల్ చేయకుండా మీరు ఎలా రిలీజ్ చేస్తారు, మాది కూడా చేయండి అంటే వీళ్ళకి కూడా ఏంది, మనం ఇప్పుడు ఆపితేనే మనకి డబ్బులు వస్తాయి, హీరోస్ కోర్టుకి వెళ్ళింది కాబట్టి వచ్చాయి అనేది.
ఆ రిలీజ్ చేస్తారా? ఉమ్,
ఇక్కడ ఏమంటే వీళ్ళ మీద కోర్టుకి వెళ్ళే పరిస్థితి లేకపోవచ్చు లోకల్ డిస్ట్రిబ్యూటర్లకి.
ఆ
ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రీలోనే మళ్ళీ ఉండాలి, వాళ్ళు మళ్ళీ వ్యాపారాలు చేయాలి, నిలదొక్కోవాలి, వాళ్ళకి వేరే వ్యాపారాలు ఉంటాయి.
నిలదొక్కుకోవాలంటే
పైగా ఇది బాలకృష్ణతో ఇష్యూ, ఇక్కడ కూడా బాలకృష్ణ చెప్తే రేవంత్ రెడ్డి వింటాడు, వాళ్ళ మనిషే కాబట్టి తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా వ్యాపారాలు చేసుకుంటూ డిస్ ఫైనాన్స్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు వాళ్ళు.
అవును. ఉమ్, అవును.
కాబట్టి వాళ్ళు ప్రెజర్ చేస్తారు కానీ వాళ్ళు కోర్టుకు పోయే పరిస్థితి లేదు. ఇప్పుడు వాళ్ళు ప్రెజర్ చేస్తున్నారు అని చెప్తున్నారు, మా మా కూడా ఇవ్వాల్సింది ఇచ్చేసి మీరు రిలీజ్ చేయండి అని.
ఉమ్, ఉమ్.
దాంతో ఇప్పుడు మళ్ళీ టెన్షన్లు అయితే వచ్చాయి అని అంటున్నారు. కానీ నేను అనుకోవడం బాలకృష్ణ రంగంలోకి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఆగితే ఇది ఇంకా అంతకంటే దారుణం ఇంకోటి ఉండదు.
ఆ ఇంకా అసలు మ- అసలు వినడానికి దాన్ని డిస్కస్ చేయడానికి కూడా బాగోదు.
ఎన్ ఇంకా మళ్ళీ అసలు ఇంక నిరుత్సాహం పోతుంది.
అవును.
ఇప్పుడంటే కనీసం ఏదో ఒక పేరుతో సినిమా నానుతూ ఉంది, పబ్లిసిటీ ఉంది, ఇంకా ఒక రకమైన సింపతి సింపతి కూడా వచ్చింది.
ఉమ్. ఒక చిన్న ఆశ ఉంది దాని మీద ఇప్పుడు.
బాలకృష్ణ పాపం ఎన్ని కష్టాలు పడి ఆగిపోయింది అని ఒక సింపతి కూడా వచ్చింది కాబట్టి ఫ్యాన్స్ కసిగా చెల్లి వెళ్ళి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళి సినిమా చూడాలనుకుంటారు. రెండోది అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ తెలియకుండానే వాళ్ళకి కూడా టార్గెట్లు ఇస్తారు.
అవును. హిట్ కొట్టించే ప్రయత్నం చేస్తారు.
మీరు ఈ థియేటర్లు ఈ టౌన్లో మీరే చూసుకోండి, ఒక థియేటర్లు అంతా బ్లాక్ చేసి టికెట్లు ఆల్రెడీ కొన్నారు.
అవును.
సో అలాగా ఇవన్నీ చేస్తారు. ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే ఓపెనింగ్స్ బాగుండాలి.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే యాభై రోజులు వంద రోజులు అనేది కాన్సెప్ట్ పోయింది.
ఉమ్.
ఫస్ట్ ఈ పది రోజుల్లో లేకపోతే టూ వీక్స్లోనే మ్యాక్సిమం లాగాలి, డబ్బు లాగాలి.
కలెక్షన్ వచ్చేయాలి. ఉమ్.
అందుకని ఓపెనింగ్స్ బ్రహ్మాండంగా ఉన్నాయనే టాక్ వస్తే కానీ జనం మళ్ళీ కామన్ పీపుల్ రారు. ఇంతకు ముందు అంటే ఫ్యాన్సే హిట్ చేయగలిగేవాళ్ళు, ఇప్పుడు లో బడ్జెట్ ఉన్నప్పుడు.
అవును. ఉమ్.
ఇప్పుడు ఫ్యాన్స్ హిట్ చేయలేరు, ఎందుకంటే రెండు వందల కోట్లు దేనికి బడ్జెట్, అంత బడ్జెట్ ఫ్యాన్స్ ఎక్కడ పెడతారు?
పెద్ద బడ్జెట్లు కదా.
పైగా ఇతను ఫ్యాన్స్ అంతా కూడా మాస్ ఎక్కువ ఉంటారు.
అవును.
అంతంత రూపాయలు పెట్టి ఇప్పుడు ఆరు వందలు నుంచి ఎనిమిది వందలు ఉంది టికెట్.
ఉమ్.
సో చాలా చోట్ల పెంచారు, వంద రూపాయలు వంద ఇరవై ఐదు అలాగా పెంచారు.
ఉమ్.
ఇవన్నీ చేయాలి కాబట్టి ఇప్పుడు కూడా టెన్షన్ అయితే ఉంది. రిలీజ్ అయ్యి అంటే పడితే కానీ పడే వరకు నమ్మే పరిస్థితి అయితే లేదని చెప్తున్నారు.
స్క్రీన్ మీద పడే వరకు. అవును.
సో ఇది ఒక దురదృష్టకరమైన పరిణామం.
ఇదేదో పెళ్లిలోనే కట్నం కోసం తాళి కట్టడం, కట్టాలా వద్దా కట్టాలా వద్దా అన్నట్టు అయిపోయింది పరిస్థితి సినిమాటిక్ గా.
అది సినిమాటిక్గా అవును, అలాంటి పరిస్థితి ఇది కూడా.
ఆ.
ప్రొడ్యూసర్లకు అలాగే ఉంటుందండి, వాళ్ళు ముందస్తుగా క్లియర్ చేసుకోకపోతే జాగ్రత్తగా లే.
అవును. ఉమ్.
మనం ఇది చూసాం కదా, మనం పూరి జగన్నాథ్ది, వాళ్ళైతే ధర్నా చేసి బెదిరింపులు కూడా, ఆయన సెక్యూరిటీ కూడా పెట్టుకోవాల్సి వచ్చింది ఇంటికి.
చాలా సమస్య సార్ నిజంగా. ఉమ్. అవును. అవును.
ఎందుకంటే వాళ్ళు డబ్బులు సినిమాలకి ఇస్తారు, సినిమా అనేదే జూదం లాంటిది, ఆడొచ్చు ఆడకపోవచ్చు.
అవును.
అందుకని సినిమా రిలీజ్ అయినాక డబ్బులు వస్తాయని లేదు. అందుకని ఫైనాన్సర్లు చాలా జాగ్రత్తగా ఉంటారండి.
జాగ్రత్త.
వాళ్ళు ఫైనాన్స్, సినిమా ఫైనాన్స్ చేస్తే ఇవన్నీ తెలుసు వాళ్ళకి, అందరికంటే నాలెడ్జి ఫైనాన్సర్లకే ఉంటుంది.
ఫైనాన్షియర్స్ ఉంటుంది.
సో మనకి ఇప్పుడు మన బిజినెస్కి సంబంధించి ఎవరైనా డబ్బులు ఇస్తే మన బిజినెస్ గురించి మనకంటే ఎక్కువ వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది.
కరెక్ట్ గా అనాలిసిస్ వాళ్ళ దగ్గరే ఉంటుంది పల్స్.
ఇతనికి ఇస్తే ఈ బిజినెస్లో రికవర్ అవుతుందా లేదా అనేది చూసుకొనే ఇస్తారు.
అవును.
అన్నీ చూసుకున్నా ఒక్కోసారి తప్పు తప్పుటడుగు వేసే అవకాశం ఉంది.
జరిగే ఛాన్స్. ఉమ్.
ఏదేమైనా ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా గందరగోళం అయితే ఉందనే చెప్పచ్చు అన్నమాట.
నెలకొంది. ఉమ్. మొత్తానికి అందరికి సస్పెన్స్ ఉంది సార్. రియల్లీ ఇది ఒక గుణపాఠంగా కూడా ఉంది అందరికీ కూడా.
అయ్యా అంటే ముఖ్యంగా హీరోలు, పెద్ద హీరోలు ఉన్నప్పుడు వాళ్ళకి చెప్పకుండా ప్రొడ్యూసర్లు డీల్ చేస్తే మాత్రం ఖచ్చితంగా.
డైరెక్టర్స్ కానీ ఫైనాన్షియర్స్. ఆ. ఇంక ఇక్కడి నుంచి జాగ్రత్త పడే అవకాశం ఉంది ఎక్కువగాను.
ఇది కూడా ముందే చేస్తుంటే బాలయ్య చేస్తుండేవాడు.
ఆ.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా హరిహర వీరమల్లుకి ఇలాగే డీల్ చేసేసుకున్నాడు ముందుగానే.
ఉమ్.
ఆయన రంగంలో దిగి ప్రొడ్యూసర్ తరఫున డీల్ చేశాడు. మామూలుగా పెద్ద సినిమాలకి హీరోలు రంగంలో దిగి చేస్తారండి, కానీ అంటే నెక్స్ట్ సినిమా నా సినిమాకి మీకు ఇప్పిస్తాను, డిస్ట్రిబ్యూషన్ ఇప్పిస్తాను, ఏదో ఒకటి చేస్తారు.
అవును. ఇ- ఉమ్.
ఎందుకంటే శ్రీమంతుడప్పుడు కూడా మహేష్ బాబు అలాగే వీళ్ళతో హీరోస్ వాళ్ళకి తన డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ఇచ్చాడు.
ఉమ్,
అందుకే హీరోస్ వాళ్ళు ఆగారు అప్పుడు.
అవును.
ఇప్పుడు కూడా బాలయ్య కానీ ఇదయ్యి నేను నేను నెక్స్ట్ వరుసగా సినిమాలు ఉన్నాయి, మీకే డిస్ట్రిబ్యూషన్ ఇస్తానని కానీ.